హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Swathi Sannamuri. ఇంకా బ్లాక్మెయిలర్ అయితే లహరికి కాల్ చేసి బెదిరిస్తాడు. దాంతో అనన్య అయితే ఇంతకీ వాడు ఏమంటున్నాడు లహరి అని అడుగుతుంది. అప్పుడు లహరి, నా పేరు మీద ఉన్న జూబ్లీ హిల్స్లో ఉన్న ఫ్లాట్ పేపర్స్ కావాలంటున్నాడు వదిన, ఇవ్వకపోతే ప్రాబ్లం అవుతుంది నాకు, ఇప్పుడు ఎలా అని అడుగుతుంది. అప్పుడు అనన్య అయితే ఇవ్వకపోతే ప్రాబ్లం అవుతుంది, నీ పరిస్థితి చూస్తే నాకు కాళ్ళు చేతులు ఆడటం లేదు, ఇప్పుడు ఆ ప్రూఫ్స్ వాడు బయట పెడితే మన కుటుంబం పరువు, నీ భవిష్యత్తు బుగ్గిపాలవుతాయి లహరి, అందుకే రిస్క్ వద్దు, వాడు అడిగిన ఆ డాక్యుమెంట్స్ ఇచ్చేసేయ్ అని అంటుంది అనన్య. మరి అమ్మకి తెలిస్తే ఎలా వదినా అని అంటుంది లహరి. తెలిసిన రోజు ఎలా అనేది అప్పుడు చూద్దాం, ముందైతే ఈ బ్లాక్మెయిలర్ నుంచి ఇప్పుడు నువ్వు బయటపడాలి, ఇంకేమీ ఆలోచించకు, ముందు ఆ డాక్యుమెంట్ పని చూడు అని చెప్తుంది అనన్య. తర్వాత ప్రకాష్ అయితే మళ్ళీ లహరికి కాల్ చేస్తాడు. కానీ లహరి అయితే డాక్యుమెంట్స్ తీసుకొని బయటికి వెళ్ళిపోతుంది, మొబైల్ ఇంట్లోనే మర్చిపోయి వెళ్ళిపోతుంది. అప్పుడు లహరికి ఫోన్ వస్తుంటే ఆనంద కాల్ లిఫ్ట్ చేస్తుంది. ప్రకాష్ అయితే లహరి ఏమో అనుకొని, ఏ లహరి ఫోన్ లిఫ్ట్ చేయవేంటి, ఫ్లాట్ పేపర్స్ తీసుకొని రా, ఇక్కడ నేను వెయిట్ చేస్తూ ఉన్నా, నువ్వేమైనా డ్రామాలు ఆడితే తెలుసు కదా నేను ఏం చేస్తానో, త్వరగా రా, నేను చెప్పిన ప్లేస్కి పేపర్స్ తీసుకొని రా అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇక ఆనంద అయితే ఎవరు ఈ కాల్ చేసింది లహరికి, లహరి ఏదో పెద్ద సమస్యలో ఉన్నట్టుంది అని చెప్పి లహరి వెనకమాలే కారులో అయితే ఫాలో అవుతూ ఉంటుంది. ఇక మరోవైపు దర్శన్ శరణ్యాని డిశ్చార్జ్ చేయించుకొని ఇంటికి తీసుకువెళ్ళి సోఫాలో కూర్చోపెట్టి, నేను పాలు తీసుకొని వస్తా, టాబ్లెట్స్ వేసుకుని రెస్ట్ తీసుకుందు కానీ అని చెప్పి అంటాడు. దాంతో శరణ్య అయితే వద్దండి, ఇవంతా మీకెందుకు, నేనే చేసుకుంటానండి అని అంటుంది. ఏం నేను చేయకూడదా, ఈ పరిస్థితిలో నువ్వు ఎలా చేసుకుంటావు, పర్లేదులే అని చెప్పి లోపలికి వెళ్ళి పాలు తీసుకొచ్చి శరణ్య తాగటానికి ఇబ్బంది పడుతుంటే దర్శనే శరణ్యతో పాలు తాగిచ్చి టాబ్లెట్ ఇస్తాడు. ఇదంతా సమీర బయట నుంచి చూస్తూ వీళ్ళు ఇంత దగ్గర అయితే ఎలాగా, ఏదో ఒకటి చేయాలి అనుకుంటూ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరోవైపు లహరి అయితే ఆటోలో వెళ్తుంటే ఆనంద ఫాలో అయ్యి ఆ ప్లేస్కి అయితే చేరుకుంటుంది. ఇన్ని రోజులు నాతో చెప్పకుండా ఎందుకు లహరి దాచిపెట్టింది అని ఆలోచిస్తూ ఉంటుంది ఆనంద భైరవి. అంతలో లహరి అయితే ఆటో ఆపి ఇక్కడే ఉండు అన్న, 10 నిమిషాల్లో నేను వచ్చేస్తాను అని డ్రైవర్తో చెప్పి అక్కడ ఒక పాడుబడ్డ ఇంటి దగ్గర కూలర్లో డాక్యుమెంట్స్ని అయితే ఉంచి తిరిగి ఆటో ఎక్కి వెళ్ళిపోతుంది. ఆనంద వచ్చి ఆ పేపర్స్ చూస్తుంది. డాక్యుమెంట్స్ ఇక్కడ పెట్టి వెళ్ళిపోయింది అంటే ఇవి తీసుకోవడానికి ఎవడో ఒకడు వస్తాడు కదా, రాని వాడి పని అప్పుడు చెప్తా అని అనుకుంటుంది ఆనంద భైరవి. తర్వాత ప్రకాష్ అయితే ఫ్రెండ్కి కాల్ చేసి ఏయ్ డాక్యుమెంట్స్ తీసుకోరా అక్కడే ఉన్నాయి అని చెప్తాడు. అంతలో వాళ్ళ ఫ్రెండ్ అయితే వచ్చి డాక్యుమెంట్స్ తీసుకుంటాడు. అప్పుడు ఆనంద భైరవి వచ్చి వాడిని పట్టుకొని ఫుల్గా కోటింగ్ ఇస్తుంది. ఎవడ్రా నువ్వు, ఎందుకురా నా కూతుర్ని బెదిరిస్తున్నావు, ఏం చేశావు, తనని ఎందుకు ఇంత బాధ పెడుతున్నావు, ఏంటి ఇదంతా అని అయితే అడుగుతుంది. నేను కాదు మేడం, నేనేం చేయలేదు, మా బాస్ చెప్తే ఇక్కడికి వచ్చాను అని అంటాడు అతను. సరే అయితే పోలీస్ స్టేషన్కి వెళ్దాం పదా అని చెప్పి ప్రకాష్ ఫ్రెండ్ అయితే ఆనంద భైరవి పోలీస్ స్టేషన్కి లాక్కెళ్తుంది.
ఇదంతా ప్రకాష్ అయితే పక్కన ఉండి దొంగచాటుగా చూస్తూ ఉంటాడు. ఇంకా అనన్యకి కాల్ చేస్తాడు. జరిగిందంతా చెప్తాడు. ఇలా మన వాడిని ఆనంద భైరవి వచ్చి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళింది, ఇప్పుడు కానీ వాడు నోరు తెరిస్తే మనమంతా దొరికిపోతాం అని ప్రకాష్ చెప్తాడు. మరి ఇప్పుడు ఏం చేద్దామని అంటుంది అనన్య. ప్రకాష్ అయితే ఒక ప్లాన్ చెప్తాడు. తర్వాత లహరి ఇంటికి తిరిగి వస్తుంది. లహరిని పిలిచి లహరి డాక్యుమెంట్స్ ఇచ్చావా అని అడుగుతుంది అనన్య. దాంతో లహరి ఇచ్చాను వదిన, ప్రూఫ్స్ అన్నీ వాడు ఇంటికి పంపిస్తా అన్నాడు అని చెప్తుంది. అవి నీ చేతికి రావు లహరి, నువ్వు ఇదంతా అత్తయ్య గారికి చెప్పావంట, ఇప్పుడు వాళ్ళ మనుషుల్ని పోలీస్ స్టేషన్లో వేసి కొడుతున్నారు అని అంటుంది. దాంతో లహరి అవునా వదిన, అలా ఎలా జరుగుతుంది, నేను మా అమ్మకి ఏం చెప్పలేదు కదా వదిన అని అంటుంది. దానికి అనన్య అయితే నువ్వు ఇంట్లోనే ఫోన్ మర్చిపోయావు కదా, ఏమో మరి ఎలా తెలిసిందో, ఇప్పుడైతే వాళ్ళు నాకు ఫోన్ చేసి చెప్పారు, నాకు వార్నింగ్ ఇచ్చారు, స్టేషన్లో ఉన్న వాళ్ళ మనిషిని విడిపించకపోతే నీ ఆధారాలన్నీ పోలీసులతో ఇస్తామని చెప్పమన్నాడు అని అంటుంది అనన్య. మరి ఇప్పుడు ఏం చేద్దాం వదిన అని అడుగుతుంది లహరి. దాంతో టెన్షన్ పడకు, వెంటనే నువ్వు అత్తయ్య గారికి ఫోన్ చేసి బెదిరించు, ఇక్కడ కాదు టెర్రస్ మీదకి వెళ్ళి అత్తయ్య గారికి అయితే ఫోన్ చెయ్యి అని అంటుంది. మరోవైపు శరణ్య వాళ్ళ అమ్మ నాన్న శరణ్యని చూడడానికి దర్శన్ వాళ్ళు ఉంటున్న ఇంటి దగ్గరికి వెళ్తారు. డోర్ బయటే నుంచుని దర్శన్తో జరిగిన గొడవ గురించి ఆలోచిస్తూ అక్కడే ఆగిపోతారు. దర్శన్ అయితే వాళ్ళని చూసి మామయ్య గారు అత్తయ్య గారు ఏంటి అక్కడే ఆగిపోయారు, లోపలికి రండి అని పిలుస్తాడు. వాళ్ళు లోపలికి వస్తారు. బాబు అమ్మాయికి ఎలా ఉంది, ఇలా జరిగిందని తెలియగానే మాకు ఊపిరాగినంత పనయింది బాబు అని అంటారు. దాంతో దర్శన్ అయితే శరణ్యకి ఇప్పుడు ఏం ప్రాబ్లం లేదు అత్తయ్య గారు, లోపలికి వెళ్ళి చూడండి అని అంటాడు. ఇంకా శరణ్య వాళ్ళ అమ్మ నాన్న అయితే లోపలికి వెళ్ళి ఏమైందమ్మా, మొన్ననే కదా అంత పెద్ద ప్రమాదం నుంచి బయటపడ్డావు, మళ్ళీ ఇప్పుడేంటమ్మా ఇదంతా, అయినా ఇంత జరిగితే ఒక్క మాటైనా చెప్పలేదేంటమ్మా అని అంటాడు విశ్వనాథం. అప్పుడైతే అక్కడికి దర్శన్ వచ్చి శరణ్య కోసం జ్యూస్ తీసుకొని మీరు తట్టుకోలేరని చెప్పలేదు మామయ్య గారు ఇదంతా అని అంటాడు. అంతేకాకుండా మామయ్య గారు మీ పట్ల ఆ రోజు నేను తప్పుగా ప్రవర్తించాను, నన్ను క్షమించండి అని అంటాడు దర్శన్. దానికి విశ్వనాథం అయితే అల్లుడు గారు పర్లేదండి, అప్పటి పరిస్థితి అది, మీరు చేయని తప్పుకి మేమంతా కలిసి మిమ్మల్ని నిందించాం, తప్పు మాది కూడా ఉందండి, అయినా అల్లుడు గారు ఇప్పుడు మీరు జరిగిందేదో జరిగిపోయింది, మీరు నా కూతుర్ని అర్థం చేసుకున్నారు, అది చాలు మాకు అని అయితే అంటాడు విశ్వనాథం. ఇక దర్శన్ అయితే మీరు మాట్లాడుతూ ఉండండి, నాకు కొంచెం పని ఉంది చూసుకొని వస్తాను అని చెప్పి విశ్వనాథంకి చెప్పి బయటకైతే వెళ్తాడు. దర్శన్ వెళ్ళిన తర్వాత వాళ్ళ అమ్మా నాన్న అయితే మాకు చాలా సంతోషంగా ఉందమ్మా, అల్లుడు గారు చాలా మారిపోయారు, నిన్ను అర్థం చేసుకున్నారు. రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Do subscribe for more videos.